హాయ్ హలో అందరికీ నమస్కారం. సో మన ఛానల్లో అయితే రెగ్యులర్గా మనం మిర్చి అదేవిధంగా పత్తి ఎలాంటి మందులు పిచికారి చేసుకోవాలి, అదేవిధంగా మిర్చి ఫీల్డ్ పత్తి ఫీల్డ్కు వెళ్ళడం జరుగుతుంది. కాకుంటే మనం ఇప్పటి నుండి మనమైతే వరి పొలంలో కూడా మనకు ఎక్కువగా మన తెలంగాణలో మనకు వరి పొలాలు కూడా వేయడం జరుగుతూ ఉంటుంది. సో మనకు ఎలాంటి మందులు పిచికారి చేసుకోవాలి, సో అధికంగా దిగుబడులు సాధించాలంటే ఎలాంటి ఎరువులు వేసుకోవాలి అనేసి ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. సో మనమైతే వరి నాటు వేసిన తర్వాత మనకైతే ఈ 20-20 అదేవిధంగా ఈ గ్రోమర్లో మనకు చమత్కార్ అనే జింక్ అనేసి ఉంటుంది. సో కలిపి మనకు వేసుకోవడం వల్ల మనకు ఎక్కువ రోజులు మనకు ఈ నలుపుగా ఉండి మనకు తొందరగా అయితే నలుపుదనానికి రావడం జరుగుతూ ఉన్నది. సో వేసిన నాటి పాడేస్తున్నామంటే దానికి ముందు మనకు ఈ గంట ముందు చమత్కార్ జింకను అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ చౌడు నేలలు మనకు ఎక్కువగా ఉంటుంది మన తెలంగాణ ప్రాంతంలో. సో అందుకని మనం చౌడు నేలలు ఉన్నవారు కంపల్సరీగా ఈ చమత్కార్ జింకును మనం వేసుకుంటే మనకు మంచి మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ ప్రజెంట్ ఇప్పుడు మనకు జనవరి 12, 13వ తారీఖు అంటే ఇప్పటికి మనకు ఈ మంచు ఎఫెక్ట్ అనేసి బాగుంటుంది. సో ఈ మంచు ఎఫెక్ట్ తోటి మనకు పైన కొనలు అయితే మాడిపోతూ ఉంటాయి. కాకుండా మనకు ఈ మాడిపోకుండా ఉండాలంటే మనం చమత్కార్ జింకు అదేవిధంగా యూరియాని మనం కలిపి వేసుకోవడం వల్ల మనకు ఎక్కువ రోజులు నలుపుగా ఉండి మనకు తొందరగా మనకు ఈ గంటలు అంటే పిలకలు రావడం జరుగుతూ ఉంటుంది. సో మనకు 20 రోజుల తర్వాత ఎలాంటి ఎరువులు వేసుకుంటే మనకు ఎక్కువగా పిలకలు వచ్చి మనకు అధిక దిగుబడిని పొందవచ్చు అనేసి ఒక 20 రోజుల తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. సో కాకుంటే మనం అయితే ఇప్పుడైతే ఈ చమత్కార్ జింకును వేసుకోవడం చాలా మంచిదని వేసుకోవడం జరుగుతుంది. వేసుకోవడం వల్ల మనకు ఈ కింద వేరు వ్యవస్థను మనకు కొరికేయడం జరుగుతుంది. సో ఈ చౌడు నేలలో ఉండడం వల్ల, సో చౌడు నేలలో ఉన్నవారు అయితే కంపల్సరీగా ఈ చమత్కార్ జింకును వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు కలుపు మందు కూడా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు చేసుకోవాలని మన ఛానల్ అందించడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం చేసే రెగ్యులర్ వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వచ్చే అవకాశం ఉంది. సో లైక్ అండ్ కామెంట్ చేయండి. సో మనం ఎలాంటి సమస్యలు ఉన్నా తొందరగా పరిష్కరించడం జరుగుతూ ఉంది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.